హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే కొబ్బరికాయ పచ్చనపప్పు కూర అయితే వండుతున్నానండి. చూడండి, ఇదిగోండి ఇదిగోండి కొబ్బరికాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పచ్చెనపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే మగ్గనియండి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు కూడా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి పచ్చెనపప్పు కొబ్బరికాయకి అయితే. పూర్వకాలం మనం పెద్దవాళ్ళు కూర ఏమీ లేనప్పుడు ఇలా కొబ్బరికాయ ముక్కల కింద కోసుకుని వండుకునేవారండి. చాలా బాగుండేది. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకుంటున్నాను. ఐదు నిమిషాల పాటు మగ్గుతాయి. ఐదు నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుంటానండి. మగ్గుతాయి బాగా మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొబ్బరి ముక్కలు, పచ్చెనపప్పు బాగా అయితే మగ్గుతాయి.
ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే మనకు బాగా అయితే మగ్గిపోని, నూనె మనకి ఇలా పైకి తేలిపోయింది అనుకోండి, మనకు బాగా మగ్గిపోయినట్టు. చక్కగా మగ్గిపోని. కారం అయితే వేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను కూరలోకి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కోయిట నుండి, మస్కట్ నుండి అయితే మా వీడియోస్ అయితే చూస్తున్నారండి. లక్ష్మీ వదిన మస్కట్ నుండి అయితే చూస్తుందండి. లక్ష్మీ వదిన హాయ్, బాగున్నావా? అలాగే కోయిట నుండి ఝాన్సీ వదిన అయితే చూస్తుందండి మా వీడియోస్. ఝాన్సీ వదిన బాగున్నావా? హాయ్. అలాగే కోయిట నుండి మా ఎక్కడమ్మాయి చిన్నారి చూస్తుందండి. చిన్నారి హాయ్, బాగున్నావా? కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. పెద్దడా, కొబ్బరికాయ పచ్చనపప్పు కూర ఎలా ఉందో టేస్ట్ చూసి మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి చెప్పమ్మా.
అమ్మా. అలాగేనమ్మా.
కొబ్బరికాయ ఎక్కడదమ్మా?
కొబ్బరికాయ తాతయ్య ఇచ్చాడు. నేను ఇందాక వెళ్తే తాతయ్య ఏం చేస్తున్నాడు అని వెళ్ళాను. వెళ్తే కొబ్బరికాయ ఇచ్చి, నువ్వు కొబ్బరికాయ కూర మా నానమ్మ వండేది, అలాగా మా అమ్మ వండేది, పూర్వకాలం చాలా బాగుండేది అమ్మ, నువ్వు కూడా అలాగ వండి చూడు చాలా బాగుంటది అన్నాడు తాతయ్య.
ఉమ్. ఉహు. అప్పుల్లో కూరలు అయితే చాలా బాగుండే కదమ్మా.
చాలా బాగుండే అంట.
బాగా వండేవారు.
ఇప్పుడు తాతయ్య అలాగ అన్నాడని నేను కొబ్బరికాయ అయితే కొట్టి నానంటే కొట్టించాడు,
ఉహు.
వండాను. తాతయ్య మరి ప్రతి కూర వండుతాడు కదా, బాగా వండుతాడా?
ఉమ్.
ఆడవాళ్ళు కూడా వండరు, అలా వండుతాడు తాతయ్య.
తాత చాలా బాగా వండుతాడు. ఎక్కడ నేర్చుకున్నాడు?
మరి మేము చిన్నప్పుడే అమ్మమ్మ చనిపోయింది కదా, ఇంకప్పుడు కాడి నుండి వంటలు చేస్తాం అలాగ అలవాటు అయిపోయింది తాతయ్యకి.
ఉమ్. ఏ కూర ఉన్నా సరే నేను తెచ్చుకుంటాను తాత దగ్గరికి వెళ్ళి.
బాగా వండుతాడు తాతయ్య.
ఆ. కొబ్బరికాయ పచ్చనపప్పు అయితే చాలా బాగా వండిందండి మా అమ్మ. సూపర్ చేసింది మా అమ్మ మట్టుకి. అప్పుల్లోనే ఉన్న పద్ధతిలోనైతే చాలా బాగా వండింది.
మొన్న ఫ్లోరింగ్ లాగినప్పుడు కుండీ అయితే డౌన్ అయిపోయిందండి. ఒక ఇటుక వరుస అయితే వేసి కడుతున్నారండి ఈరోజు.
తిప్పుకెళ్ళి పక్కన తిప్పుకెళ్ళి కింద చూడండి.
ఈరోజు టాప్ వాళ్ళు అయితే మా ఇంటి దగ్గర అయితే ట్యాంక్ పెట్టుకోవడానికి ఈ దిమ్మ అయితే కట్టడానికి వచ్చారండి.
కోన వచ్చేలా తిప్పు. లేదు లేదు తీసలేదు.
ఇలా ఉండిపోయి.
అక్కిట్టు సరిపోతుంది మనకి. వెళ్ళి అడగలే చిన్నమ్మ ఇంటికాడ గడచలు ఉంటుంది తీసుకురా. ఒకటి అంతే అందేద్దాం మహేష్. పేట పేట వేసుకొచ్చింది. పైగంట పట్టుకోకు, కొద్దిగా పాలు పట్టుకో. అదే దాని పాలు దశపొడి కూడా దగ్గర తెచ్చేసి కొడుతుంది. అలా ఉండే అలా ఉండే సరిపోతుంది.
అది పొద్దున్నలాగా రెమ్మలు ఉన్నాయి చూడు, రెమ్మ మీద ఒక చుక్క నీళ్ళు.
అయితే ఫ్లోరింగ్ చేశారు కదండి. ఫ్లోరింగ్ చేసినప్పుడు అయితే నేల లెవెల్కి అయితే కుండీ వచ్చేసిందండి. దీనికైతే మనకైతే నీళ్ళు వాటర్ మనం కడిగిన వాటర్ గట్టా అయితే మనకి కుండీలోకి వెళ్ళిపోతుందని కుండీటి వరుస అయితే మనకైతే ఒక వరుస అయితే ఎలాగ మనకి చుట్టూ తిరగలగైతే కట్టారండి కుండీకి. మనకి ఈసారి అయితే చిన్నపిల్లలు వాటర్ వాడినా కానీ ఇక్కడ ఎక్కడైనా వలకబోసినా కానీ కుండీలోకి వెళ్ళకుండా ఇలాగ నీట్గా అయితే కట్టారండి. ఈసారి అయితే మనకైతే బాగుంటుందండి. బాత్రూమ్ దగ్గర ఒక మ్యాన్ హోల్ అండి. ఇదిగోండి, ఇదో మ్యాన్ హోల్ ఒకటి అయితే తయారు చేశారండి మనకు. ఇదో మ్యాన్ హోల్ అండి. మూడు మ్యాన్ హోల్ కట్టారండి. ఇదైతే ఫస్ట్ది అండి. ఇంకా రెండు కనవాలండి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసేమో రెండో మ్యాన్ హోల్ అండి. ఇదైతే ఈశాన్య మూల ఉందండి ఈ మ్యాన్ హోల్. ఇదిగోండి మూడో మ్యాన్ హోల్ అయితే ఇదిగోండి. లోపల మనకి వంటగదిలో నీళ్ళు కూడా ఇక్కడికే వచ్చేస్తాయండి. అలాగే మనకి డాబా మీద నుంచి నీళ్ళు కూడా అయితే మనకు అదిగోండి గొట్టమండి. పైనుంచి కిందకైతే మనకైతే ఇలాగే మ్యాన్ హోల్లోకి అయితే కిందకైతే దిగేస్తుందండి వాటర్ అనేది మనకి. మూడు మ్యాన్ హోల్ అండి. అలాగే ఇదిగోండి వాటర్ పైపు మనకైతే కరెంట్ వాళ్ళు అయితే గాడి కోసారు కండి. గాడి అయితే పూడ్చలేదండి టాపీ వాళ్ళు. ఈ రోజునైతే ఈ పైపుకు గాడి అయితే పూడ్చారండి. రెండు పైపులు వదిలేసారండి. రెండు పైపుల్లో ఒక పైపు అయితే అండి, ఇంకో పైపు మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇంకో పైపు అయితే ఇదిగోండి ఇక్కడ ఉందండి మనకి. ఇక్కడ మనకి మనకి అంట్లు గట్రా తోముకోవడానికి మన మనకి ఇక్కడ అంట్లు గట్రా తోముకోవడానికి అయితే ఈ పైప్ అండి. మీకైతే ఇందా చూపిన పైప్ అయితే ఎంట్రన్స్లో ఉందండి ఆ పైపు. ఆ పైపు కాడ అయితే కాళ్ళు కడుక్కుని పైకి రావడానికి అండి ఆ పైప్ అయితే. ఈ పైప్ అయితే అంట్లు గట్రా తోముకోవడానికి అండి ఈ పైపు. ట్యాంక్ తీసుకొచ్చి అయితే చాలా రోజులు అయిపోతుందండి. దిమ్మలాకైతే ట్యాంక్ అయితే అలా పెట్టేవలసి వచ్చిందండి. మనకైతే ఈ రోజు అయితే దిమ్మ అయితే కట్టారండి. ఆ దిమ్మ అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి టఫీ మేస్త్రులు అయితే దిమ్మ అయితే ఇలా తయారు చేశారండి. ఆ ట్యాంక్కి సంబంధించి దిమ్మ అయితే బాగా నీట్గా అయితే తయారు చేశారండి. దిమ్మ చూడండి బాగా చేశారు టాపీ మేస్త్రులు. మా బావాళ్ళేనండి, ఎవరు కదండి, బాగా తయారు చేశారు చూడండి. కూడా మనకి ఇక్కడ బెజ్జం ఉంటే ఈ బెజ్జాన్ని కూడా టాపీ మేస్త్రులు అయితే పూడ్చారండి. బెజ్జాన్ని మొత్తం అయితే పూడ్చి కంప్లీట్ చేశారండి. ఇదిగోండి మనకి డాబా మీద నీళ్ళు అనేవి వర్షం వచ్చినప్పుడు వెళ్ళడానికి అయితే ఇక్కడైతే బెజ్జం పగలగొట్టారండి. మనకి ఆ బెజ్జం పెట్టి పగలగొట్టి గొట్టం పెట్టారు కదండి. ఇక్కడ కూడా బెజ్జం ఉండేదండి మొన్నటిదాకా. ఈ బెజ్జాన్ని కూడా అయితే పూడ్చారండి. ఇదిగోండి ఇదైతే ఈశాన్య మూల బెజ్జం అండి. ఇక్కడ కూడా వాటర్ వస్తుందండి. ఇక్కడ కూడా బెజ్జం అయితే పూడ్చారండి.